Hello, this is Chinny Naidu from Chinny Talks World Takes. So ఈరోజు ఒక డిబేట్లో చిన్న అంటే బిట్ తన మా ఫ్రెండ్ షేర్ చేశారు నాకు. అందులో ఆ డిబేట్లో ఏంటంటే ప్రియా చౌదరి గారు, కరాటే కళ్యాణి గారు, నెక్స్ట్ శేఖర్ బాషా గారు, ఇంకొక ఆయన ఎవరు ఉన్నారు. ఆయన ఫోర్త్ పర్సన్ నాకు ఎప్పుడు చూసినట్టు కూడా అనిపించలేదు. బట్ అంటే he should be have some position in it. నాకేంటంటే పర్టికులర్గా ప్రియా చౌదరి గారు వీడియో పంపించారు అనమాట. ఆవిడ మాట్లాడిన మాటలు. మరి కళ్యాణి గారు ఏం మాట్లాడారో, శేఖర్ బాషా గారు ఏం మాట్లాడారో తెలియదు అబ్సల్యూట్గా, and I cannot comment on it. ఒకవేళ శేఖర్ బాషా గారి వీడియో చూసిన నేనైతే నాకు అబ్జెక్షనబుల్గా ఏమీ కనిపించకపోవచ్చు. ఎందుకంటే I appreciate his guts and his point where he came out. ఏంటంటే నిజంగా ఆయన చెప్పిన దాంట్లో ఎప్పుడు విక్టిమ్ అమ్మాయిలుగా చేసి అబ్బాయిలకి అన్యాయం జరుగుతుంది. సో నేను అబ్బాయిలు, మీరు ఫెమినిస్ట్ ఎలాగో నేను ఏమంటారు హ్యూమనిస్టా, అది అంటే హ్యూమనిస్ట్ అంటే జనరలైజ్ అవుతుంది. మరి ఆయన పురుషులకి సపోర్ట్గా వచ్చారు. I strongly appreciate for that point. And ఆయన వీడియోస్ చూసినప్పుడు ఎప్పుడు ఆయన స్ట్రాంగ్గా ఆయన పాయింట్ వినిపించారేమో తప్ప అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయడం అయితే నేను చూడలేదు. అంటే నేను అన్ని పాయింట్లకి నేను అగ్రీ చేస్తున్నాను కాదు, డెఫినెట్గా నేను అగ్రీ చేసేస్తున్నాను కాదు. ఆయనకి నాకు అంటే ఆయన మాట్లాడే దాంట్లో కొన్ని డిసగ్రిమెంట్స్ కూడా ఉంటాయి సమ్టైమ్స్. కానీ ఆయన లాంగ్వేజ్ ఏదైతే యూజ్ చేశారో ఇప్పటి వరకు అయితే నేను చూడలేదు. అండ్ ఈ డిబేట్లో కూడా నేను మాట్లాడారు అలాగా అనేది నేను అనుకోను. Of course I may differ his points. ఒకవేళ నేను చూసుంటే ఆ పాయింట్ నాకు నచ్చకపోతే, ఆ పర్టికులర్ పాయింట్ నచ్చకపోవచ్చేమో కానీ శేఖర్ బాషా గారి మీద నా ఒపీనియన్ అయితే చేంజ్ అవుతుంది. ఎందుకంటే he always like raise that point. ఎగ్జాక్ట్గా ఏ లాంగ్వేజ్లో మాట్లాడాలో ఆ లాంగ్వేజ్లో మాట్లాడి దాన్ని పాయింట్ అవుట్ చేయడమే చూశాను. అంటే నాకు తెలియదు ఆయన ఎక్కడైనా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేశారంటే నేను చూసిన వీడియోస్ వరకు మాత్రం లేవు. బట్ కమింగ్ టు కళ్యాణి గారికి విషయానికి వస్తే, కళ్యాణి గారు చీర కట్టుకుని ఎంత నిండుగా వస్తారు, ఎన్ని పోరాటాలు చేస్తున్నారు, బొట్టు ఇంత పెద్ద బొట్టు పెట్టుకుని వస్తారు, అయితే చుడిదార్లో లేకపోతే శారీతో. నేను మాత్రం ఎప్పుడు శారీతోనే వస్తానని ప్రియా చౌదరి గారు సొంత సర్టిఫికేట్ తనకి తను ఇచ్చుకుంటా కళ్యాణి గారికి ఇచ్చారు. మరి కళ్యాణి గారు ఫ్యూ ఇయర్స్ ఏగో నాకు ఎక్కడికైనా వెళ్తే అబ్బాయి డైలాగ్ లేకపోతే బాబీ డైలాగే అడుగుతున్నారు, నాకు చాలా బాధగా ఉంది, నేను అంతేనా, నా టాలెంట్ ఇంతేనా, నేను అది ఎలా చేశానో నాకు తెలుసు అనేసి ఆవిడ చెప్పారు. మరి ఆ శారీలో పెట్టుకుని ఉన్న ఆ క్యారెక్టర్స్ అనేవి కొంచెం వల్గారిటీ ఉన్న వ్యాంప్ రోల్స్ టైపే కదా. మరి ఆవిడ ఎలా చేశారు అప్పుడు? నేను క్విట్ అయిపోవచ్చు అని చెప్పొచ్చు కదా, నేను క్విట్ అయిపోతాను నాకు నచ్చలేదు అని ఆన్ స్పాట్ వెళ్ళిపోవచ్చు కదా. అప్పుడేదో అవసరానికి చేశారు, అది నేను తప్పు అని చెప్పను. ఆవిడ చేసిన పొజిషన్ బట్టి ఆవిడకి ఏదో ఫైనాన్షియల్గానో లేకపోతే something she was in need చేశారు అనుకుందాం, అదేం తప్పు కాదు. ఈ రోజుకి చెప్తున్నాను అది తప్పని నేను అన్ను. బట్ అంత ఫీల్ అయినా కూడా రేపు ఈ రోజు వచ్చి ఇంకొక ఆడపిల్ల గురించి ఇలా మాట్లాడుతూ ఉంటేనే నాకు కొంచెం అనిపించింది. అంటే శివాజీ గారిని చాలా బాగా చెప్పారు అంటే, ఇప్పుడు శివాజీ గారు చెప్పిన పాయింట్ బాగుంది, ఆయన అన్న మాటలు బాగాలేదు. అండ్ ప్రియా చౌదరి గారు మీరు చాలా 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 మాట్లాడేశారు ఆ అమ్మాయిలకి. చిన్మయి గారు అన్న మాటలకి నువ్వు ఆడదానివేనా, నువ్వు ఇలా మాట్లాడచ్చా, మీకెవరిచ్చారంటే రైట్ వాళ్ళని ఆడదానివేనా అని మాట్లాడేంత రైట్ మీకు ఎవరిచ్చారు అసలు? మీకు చెప్పొచ్చు, మీ పాయింట్ మీరు చెప్పొచ్చు. ఎలా అంటే నువ్వు మాట్లాడింది కరెక్ట్ కాదు చిన్మయి, నువ్వు చెప్పింది బాగాలేదు అని చెప్పొచ్చు. అంటే మనం రాంగ్ అయినా రైట్ అయినా ప్రాపగండా గురించి అంటే మీరు కూడా మీ వీడియో చూసినప్పుడు కూడా మేము అలాగే అనుకుంటే వీడికి ఏదో ఒకటి కాంట్రవర్షియల్ కావాలి, వీడు మాట్లాడేస్తుంది ఆవేశంగా మాట్లాడేస్తే అన్ని నిజాలు అనుకుంటారు అనుకుని వీడి ఉద్దేశం అని మేము కూడా డిస్కస్ చేసుకుంటాం ఇక్కడ.
ఇంకొక ఆవిడ ఉంటారు. వాళ్ళ డాటర్ అన్‌ఫార్చునేట్‌లీ హంపి దగ్గర ఏదో యాక్సిడెంట్‌లో అమ్మాయి పోయారు. డాక్టర్‌గా ఉండి మెడిసిన్ చదువుతున్న స్టూడెంట్. సో, ఆవిడ వీడియోలో నాకు చాలా ఇష్టం. ఆవిడ పేరు గుర్తు రావట్లేదు. But sorry for that. ఆవిడ చెప్పే మాటలు వినాలంటే నాకు చాలా ఇష్టం. చాలా కంఫర్టబుల్‌గా ఒక హోమ్లీగా అనిపిస్తా ఉంటదనమాట. ఆవిడ నేను చూస్తాను. పేరైతే నాకు గుర్తులేదు. డెఫినిట్‌గా sorry for that. But I like her speeches అనమాట. ఎంత సౌమ్యంగా తను అనుకున్నది క్లియర్‌గా చెప్తారు ఆవిడ. అండ్ నేను ఇప్పటివరకు ఆవిడ మాట మార్చడం అంటే ఈ సిట్యుయేషన్ బట్టి ఇది, ఈ సిట్యుయేషన్ బట్టి ఇది అని మాట్లాడితే నేను ఇప్పటివరకు అయితే చూడలేదు. ఆవిడకుండే ఒపీనియన్ క్లియర్‌గా చెప్తారు ఏదైనా సరే. ఆవిడ చెప్పేదానికి ప్రతిదీ as I said like Shekhar Basha గారిది ఎలాగా డిసగ్రీమెంట్ ఉంటదో, ఆవిడకి కూడా కొన్ని పాయింట్స్ డిసగ్రీమెంట్ ఉండొచ్చు కానీ ఆవిడ మాట చూస్తే వినాలనిపిస్తది. మీ మాట చూస్తే ఎప్పుడు స్విచ్ ఆఫ్ చేద్దామా అన్నట్టు ఉంటది. నేనైతే చూడను. మా మమ్మీ ఎప్పుడైనా పెడతా ఉంటారన్నమాట. పెట్టినప్పుడు "ఏ అమ్మ, టీవీ ఆఫ్ చేయి" అంటాను. ఎందుకంటే మీ మాట మాట్లాడినప్పుడు మా గ్రూప్‌లో డిస్కషన్ మీది వచ్చినాయి అంటే మీకు అనుగుణంగా ఏదుంటే అది మాట్లాడతారు. ఓకే. మీరు అమ్మాయిల గురించి మాట్లాడినప్పుడు ఇదంతా ఓకే గానీ, సంస్కృతి, సంస్కారం అన్నప్పుడు మాట్లాడినప్పుడు ఓకే గానీ, ఒకసారి ఎప్పుడో మాట్లాడారండి. ఆ దెబ్బకి నాకు మీ మీద సగం ఇంప్రెషన్ పోయింది. ఇలాంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఒక కార్‌లో ఎవరో జంట ఏదో ఒక ఇష్యూ మీద మాట్లాడినప్పుడు ఇలాంటివి జరుగుతున్నాయంటే ఆ కార్‌లోకి తొంగి చూసింది ఎవరు? ఆ కార్‌లోకి తొంగి చూసింది ఎవరు? మీరు పోలీసులను పిలిచి ఏం జరుగుతుందో అడిగారా? మన కారు సస్పిషియస్‌గా అక్కడ ఆగింది అని, లేకపోతే మీరే ఎళ్లి తొంగి చూసారా? నాకు ఆ రోజు నుంచి మీ మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం పోయిందండి. టు బీ ఫ్రాంక్. మీరు మాట్లాడింది మీకే గుర్తుందో లేదో తెలీదు. ప్రియా చౌదరి గారు ఇంకోటి, అనసూయ గారిని అండ్ చిన్మయి గారిని కూడా మాట్లాడారు ఈవిడ. అక్కడ నాకు అబ్జెక్షనబుల్ అంటే కొంచెం అంటే నాకు అర్థం కాని పాయింట్లు కొన్ని ఉన్నాయి ప్రియా చౌదరి గారు. If you can clear me that, I'll be more than happy. ఎందుకంటే ఇక్కడ యూఎస్‌లో కూడా జనరల్‌గా టాపిక్స్ వెళ్తున్నప్పుడు we discuss అనమాట. ఇక్కడ గ్రూప్ ఆఫ్ లేడీస్ ఉన్నాము, అందరం డిస్కస్ చేస్తాం. ఇందులో కూడా మేము ఎవరైతే శివాజీ గారిని సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. At the same time opposition అంటే లైక్ ఇప్పుడు అనసూయ గారు కానీ లేకపోతే ఇలాగా ఎవరైతే ఆయనకి ఆపోజిట్‌గా ఎవరైతే స్టేట్మెంట్స్ ఇచ్చారో వాళ్ళని సమర్థించే వాళ్ళు ఉన్నారు. సో, కాకపోతే ఎవరు కన్ఫైన్ అయిపోయి ఇదే రైటు, ఇదే రాంగ్ అని మాత్రం డిస్కస్ చేయరు. ఇక్కడ నాకు అనిపించింది. దీంట్లో కరెక్ట్ ఏంటి, రాంగ్ ఏంటి అని అడుగుతారు. సో, ప్రియా చౌదరి గారు, మీరు చిన్మయి గారి విషయంలో మీకు నచ్చలేదనుకోండి. ఈ టాపిక్ అనవసరం, నేను అమ్మాయి మీద కామెంట్ చేయను అంటే సింపుల్‌గా అయిపోయేది కదా! ఇలాంటి చెత్త మనుషుల మీద కామెంట్లు పెట్టడం ఏంటి? మనం కర్మ కాకపోతే ఈ డిబేట్ చేయడం ఏంటి? అసలు మనకేంటి అవసరం అని మాట్లాడుతున్నారు. అదొక నాక్ చేశారు కదా! 5 మినిట్స్ దాని మీద మాట్లాడారు మీరు చిన్మయి గారి మీద. అంత అవసరం ఉందా? మీకు నిజంగా రిక్వైర్మెంట్ లేదు అనుకుంటే ఆ టాపిక్ వదిలేసి ఇంకా మనం యాక్చువల్ సిట్యుయేషన్‌లోకి వెళ్దాం. యాక్చువల్ డిబేట్ ఏదుందో దాంట్లోకి వెళ్దాం అంటే సింపుల్ కదా! అయిపోయేది కదా! మరి మీరెందుకు డ్రాగ్ చేశారంటే మీకు టీఆర్‌పీ రేటింగ్స్ కావాలి, లేకపోతే మీకు పాపులారిటీ కావాలని మీరు అనుకుంటున్నారని మేము అనుకోవచ్చా? అండ్ మోర్ ఓవర్ చిన్మయి గారిని నేను ఇప్పటి వరకు అంటే ఎక్స్‌పోజింగ్ అయితే నేను చూడలేదు. ఆవిడే కదా మీరు చెప్పారు పోర్న్ సైట్‌లో పెట్టారని ఒక ఆవిడ గిలగిల గింజుకుంది అని చెప్తున్నారు. మరి నాకు అది ఉన్మాదంలాగా అనిపించింది. ఒకవేళ ఆవిడ ఫోటోస్ ఎవరైనా పోర్న్ సైట్‌లో పెట్టారు అంటే అది ఉన్మాదం అనిపించింది. దానికి డెఫినిట్‌గా government has to take care of those kind of issues. అది it's not a small thing. అదే యూఎస్‌లో కనుక ఎవరైనా చిన్మయి గారిలాగా ఎవరైనా కంప్లెయింట్ చేసుంటే ఇప్పటికి ఎవరైతే అలాంటి పోర్న్ సైట్‌లో పెట్టారో ఆ ఉన్మాది ఎవరైతే ఉన్నారో వాళ్ళు బిహైండ్ the bars ఉండేవారు.
మన కర్మ కాకపోతే ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణలోను అలా అంటే ఇంకా మిగిలిన కంట్రీ గురించి మాట్లాడను నేను. ఎందుకంటే నేను నా రాష్ట్రాల గురించి మాట్లాడతాను కాబట్టి డెఫినెట్గా తెలుగు రాష్ట్రాల్లో మన కర్మ అనుకోవాలి. అలాంటి వాళ్ళని బిహైండ్ the bar వేయకుండా ఇంకా ఎంటర్టైన్ అవుతున్నాము. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు చేసిన చెత్త పని అలా చేసిందని ఏడుస్తున్నాం అని చెప్పి మీలాంటి ప్రముఖులు. ప్రియా చౌదరి గారు మీరు మాట్లాడితే మీరేం సమాజ సేవ చేశారు, మీరేం డబ్బులు పెట్టారంటే ఎందుకు పెట్టాలండి వాళ్ళు? అవసరం ఏంటి? నాకు అర్థం కాని సమస్య ఇది. అందరూ సమాజ సేవ చేసేలా? Yes, she thought like it's important to earn, she will have a luxury life అనుకుంది, తను సంపాదించుకుంటుంది, ఎంజాయ్ చేస్తుంది. మీ అబ్జెక్షన్ ఏంటండి అందులో? అన్నారంటే తన ఒపీనియన్ తను చెప్పే అర్హత ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఎవరికైనా వాళ్ళ ఒపీనియన్ చెప్పే ఆప్షన్ ఉంటుంది మరి. అండ్ మీరేంటి మాట్లాడితే సమాజ సేవ సమాజ సేవ అంటున్నంతసేపు నాకు అదేదో మూవీలో శ్రేయ గారు అంటారు, నా పేరు దేవకి, నేను సమాజ సేవకి అని, అలాగే కనపడింది మీరు. అండ్ ఆన్ టాప్ ఆఫ్ మీరు చిన్నయ్య గారు చెప్పిన దానికి బొట్టు అనేది ఆడవాళ్ళ సంస్కారం, నీకు బుద్ధి ఉందని వాడదానివైనా మెట్టులు పెట్టుకుంటావు మొగల్ని అంటే, యాక్చువల్లీ కస్తూరి తిలకం లలాట ఫలకి అని అది ఎవరి మీద శ్లోకం అండి? సత్యభామ మీద, లేకపోతే రుక్మిణి మీద, లేకపోతే రాధ మీద? కాదు కదా, ఎవరి మీద మీకు తెలుసు కదా. మరి అక్కడ అంత ప్రాముఖ్యత ఇచ్చి ఆ పోయెట్ రాశారంటే, ఆ శ్లోకం రాశారంటే ఎవరి గురించి, ఎవరికి బొట్టు ప్రాముఖ్యత ఎవరికి కూడా ఉంది? అండ్ మీరు నమ్మినా నమ్మకపోయినా మెట్లు అనేది ఆచారం కొన్ని ప్లేసెస్లో ఉంది. మా రిలేటివ్స్లోనే మేము కూడా నవ్వుకున్నప్పుడు అదేంటి జెంట్స్ కూడా మెట్లు పెడతారా అని. బట్ వాళ్ళ ఆచారం ఆ పెళ్లి రోజు అన్నా పెట్టుకోవాలని పట్టుబెట్టి వాళ్ళు పెళ్లి రోజు పెట్టి తర్వాత రోజు తీసేశారు. బట్ అది ఆచారం ఉంది మెట్లుది. అంటే అంతకుముందు మెట్లు మగవాళ్ళు కూడా పెట్టుకునేవారనే కదా. మరి చిన్మయి అదే అడిగారు, తప్పేముంది అందులో? అంటే ఇప్పుడు ఏదో బ్రిటిషర్స్ వచ్చి బొట్టు తీసేశారు, ప్యాంట్ షర్ట్లు వేసేసారు, ఆ ట్రెడిషన్ మనం అడాప్ట్ చేసేసుకున్నాం అంటే అది రైట్ కాదు కదా. Absolutely not right. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది రైట్ కాదు. అమ్మాయిలకే కాదు బొట్టు అబ్బాయిలకి కూడా ముఖ్యమే. అది జుట్టు కూడా జడ, ఇప్పుడు విరబోసుకుంటా అంటే మీరు కూడా క్లిప్లు పెట్టుకుంటున్నారు కదా, మరి క్లిప్ పెట్టకూడదు, జడ వేసుకోవాలి. జడ వేసుకోలేదు మీరు, లిప్స్టిక్ వేసుకున్నారు, అది మన కల్చర్ కాదు. మీరు లిప్స్టిక్ వేసుకుంటున్నారు, ఐలైనర్ వేసుకుంటున్నారు, మేకప్ లేకుండా మీరేం టీవీ ముందుకు వచ్చి ఇంటర్వ్యూలు చేయట్లేదు కదా ప్రియా చౌదరి గారు. అంటే మన కంఫర్ట్ వరకు మనం ఏం చేస్తున్నాం రైట్ అనిపిస్తుంది మీకు, అవతల వాళ్ళు ఏం చేస్తున్నారు రైట్ కాదనిపిస్తుంది. నేను వేసుకుంటాను, నేను మేకప్ వేసుకుంటాను, నేను 100% వేసుకుంటాను. అది నేను చాలామంది చెప్తాను, మా పిల్లలకు కూడా నేను ఏం చెప్తాను అంటే సరదాగా అంటే జోక్గా చెప్తాను. ఏంటంటే నేను ఎప్పుడు మేకప్ ఎందుకు వేస్తాను తెలుసా అని నేను నవ్వుతాను అనమాట. ఎందుకు అంటే నేను పెద్ద సెలబ్రిటీని కదా, ఇండియా వెళ్ళాను అందరూ గుర్తుపట్టేసిన చుట్టూ మూగిపోతే మళ్ళీ గుర్తుపట్టకుండా ఉండాలని నవ్వుతాను. So they laugh at me too. అది ఎందుకంటే it's a joke and it's a humour అంతే, that's all. Makeup వల్ల నిజంగానే ఎన్టీ రామారావు గారు ఇలా పుట్టు వచ్చి జోక్ లాగా గుర్తుపట్టకుండా అయిపోతారా, లేకపోతే అది నేరమా ఘోరం అంటే చెప్పేవాళ్ళు ఉంటారు. చెప్పేవాళ్ళ గురించి కూడా నేను మాట్లాడతాను. ఇది నా లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ అయింది కూడా నేను చెప్తాను. ఈ బొట్టు కట్టు ఈ అన్నిటి గురించి మాట్లాడే వాళ్ళ గురించి కూడా నేను చెప్తాను. నా లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ అయిన పర్సన్స్ వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ లైఫ్స్ ఎలాంటివి అని కూడా నేను డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. బట్ బిఫోర్ that ఏంటంటే ప్రియా చౌదరి గారు, ఇక్కడ మిమ్మల్ని ఎందుకు పాయింట్అవుట్ చేస్తున్నా అంటే డెఫినెట్గా శేఖర్ బాషా గారు హ్యాస్ అ స్ట్రాంగ్ పాయింట్. ఆయన వచ్చిన థీమ్ నాకు చాలా నచ్చుద్ది. నిజంగానే అమ్మాయిలకి ఎక్కువ ఫెమినిస్ట్ ఫెమినిస్ట్ అనుకుంటే వెళ్ళి జెంట్స్కి ఎప్పుడు వాళ్ళే విక్టిమ్స్ అవుతూ ఉంటే ఆయన బ్యాకప్ ఇస్తున్నారు. One has to come out like that. అందుకని ఆయన కనుక అంటే ఆయన స్పీచ్ నేను అందులో ఏం మాట్లాడారు అనేది నేను వినలేదు and I don't have anything to talk about. కానీ మీరు ప్రియా చౌదరి గారు మీరు అన్న మాటకి బొట్టు అని వచ్చారు కదా, మరి మీ మీ మీద మా వాళ్ళు కూడా జోక్స్ వేస్తుంటారు. ఈవిడ సనాతన ధర్మం, సంస్కృతి అనుకుంటే తెగ వాయించేస్తారు. ఈవిడ మెడలో ఇప్పుడు తాళి ఉంది, మరి ఈవిడికి పెళ్ళయిందా పెళ్ళి అవ్వలేదా? ఎందుకంటే ఇక్కడ నుదుటి మీద బొట్టు పెట్టుకుంటారు అంటే పెళ్ళైన వాళ్ళు పెట్టుకుంటారు యూజువల్గా. బట్ మన రేఖాజీ కూడా పెట్టుకుంటున్నారు. అండ్ ఈవిడ తాళి వేసుకోరు. ఇప్పుడు ఈవిని మనం పెళ్ళి అయింది అనుకుందామా, పెళ్ళి అవ్వలేదు అనుకుందామా అని చాలామంది ఇక్కడ ఉండే మా గర్ల్స్ సెక్షన్లో చాలామంది ఆ కౌంటర్ ఎలివేట్ చేస్తారు. ఇప్పుడు అలా అని ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ వేసుకుంటారంటే వీళ్ళు కామెంట్ చేయరు. వేరే వాళ్ళు వేసుకున్నా వేసుకోకపోయినా వాళ్ళు కామెంట్ చేయరు కాబట్టి you don't need to ask them, period. అది ఇక్కడ మా అవసరాలను బట్టి మేము వేసుకుంటే వేసుకుంటాం, లేకపోతే లేదు అనే ఉద్దేశంలో వాళ్ళు అంటారు. బట్ మీరు అంతంత క్లాసులు తీసుకుంటారు కాబట్టి మీ మీద కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి వాళ్ళకి. మీరు ఒకవేళ ఆన్సర్ చేయగలిగితే బాగుంటుంది. అంటే మీకు పెళ్ళయిందా లేదా, ఎందుకు వేసుకోవట్లేదు, దానికి రీజన్ ఉండాలి కదా. సనాతన ధర్మంలో మంగళసూత్రాలు వెరీ ఇంపార్టెంట్ కదా, పెళ్ళైన తర్వాత అయితే వెరీ ఇంపార్టెంట్ కదా. అంటే మీ ఉద్దేశంలో బొట్టే అంత ఇంపార్టెన్స్ ప్రిఫరెన్స్ అని చెప్పి నువ్వు వాడదామేనా అని చిన్మయ్య గారిని అడిగారు కదా. ఆ క్వశ్చన్లో మాకు కూడా ఈ క్వశ్చన్ అరైజ్ అయిందనమాట. So if you can answer us, will be very happy with it. And ఆవేశంగా మాట్లాడితే నిజం అయిపోదండి ప్రతిదీ. ఇప్పుడు నేను కూల్గా మాట్లాడుతున్నా అని నేను మాట్లాడే ప్రతిదీ ఏమంటారు అది, ప్రవక్తలు చెప్తారు, ప్రవచనం అయిపోదు కదా. నేను కూల్గా మాట్లాడుతున్నాను ప్రవచనం అయిపోదు. బట్ ఓన్లీ క్వశ్చన్స్ అనమాట. ఇలా కూడా అడగొచ్చు, శాంతంగా అడగొచ్చు. Or if you really don't like the topic, you just avoid. Chinmayi గారిని అంత మాటలు అనక్కర్లేదు మీరు. ఆవిడ ఇష్టం వచ్చిన క్వశ్చన్స్ ఆవిడకి అరైజ్ అయినాయి, ఆవిడ మాట్లాడాలనుకుని ఆవిడ మాట్లాడారు. Way of expression is different. అలా అని మీరే రైట్ అని ఎలా చెప్తారు, ఆవిడ రాంగ్ అని ఎలా చెప్తారు? దానికి మళ్ళీ అంత పరుషమైన అమ్మాయివేనా, అసలు ఆడదానివేనా అని ఎలా అడుగుతారు? ఇప్పుడు మీ మీద వచ్చింది పెళ్ళయిందా లేదా అని చాలామంది కామెంట్ చేశారు. దానికి మీ ఆన్సర్ ఏంటి? ఎందులో తాళేసుకురారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరి మీద డౌట్ రాదు, ఎందుకంటే their behaviour is totally different. ఎందుకంటే వాళ్ళు అలా పక్కన వాళ్ళ మీద కామెంట్ చేయరు కాబట్టి, పక్కన వాళ్ళ మీద మనకే తెలుసు అనే కాన్ఫిడెన్స్తో కామెంట్ చేయరు కాబట్టి. మీ స్పీచెస్ అయితే నేను పెద్దగా చూడను, ఎందుకంటే ఈ ఆవేశం ఎక్కువ ఉంటుంది. ఒక్క సిచ్యువేషన్కి ఇంకో సిచ్యువేషన్స్కి కన్వీనియంట్గా మీకు నచ్చిన టాపిక్ మాట్లాడుతూ ఉంటారు. అండ్ చాలా వరకు కారులో చూసాను వాళ్ళ యాషాలు ఇలాంటి మాట్లాడినప్పుడు కొంచెం ఆడ్గా అనిపిస్తుంది. మీరు ఎందుకు వాళ్ళ కార్లోకి తొంగి ఎందుకు చూసారు అనేది నా డౌట్. సో అలాంటివి కొన్ని జరుగుతున్నాయి. అవి చూసినప్పుడు మీ మీద ఇంప్రెషన్ పెద్దగా నాకైతే లేదు. సారీ టు సే that, నాకు పెద్దగా మీ మీద గుడ్ ఇంప్రెషన్ అయితే లేదు, డెఫినెట్గా లేదు. సో అందుకనే మీ క్వశ్చన్స్ నుంచి, అంటే మనకి ఇప్పుడు నాకైనా సరే ఓకే మీ వైపు చూపించానంటే ఆటోమేటిక్గా మూడు నా వైపు చూపిస్తూనే ఉంటాయి. అవి ఏంటి అనేది నేను అడ్జస్ట్ చేసుకుంటా, వీలైనంత వరకు సౌమ్యంగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మిమ్మల్ని అడిగాను కదా, నాకు మీరు తాళి వేసుకోలేదని. ఇక్కడ అమెరికాలో నేను ఇంక్లూడింగ్ మీ వేసుకోం, ఎందుకంటే మాకు సిచ్యువేషన్ అలాంటిది, మాకు తెలుసు where we have to be like that అని. వేరే వాళ్ళు వేసుకోపోతేనో లేకపోతే వేరే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సంస్కృతి సంస్కారం అనుకుంటే మేము లెక్చర్లు అయితే తీసుకోం, మాకు వచ్చిన ఒపీనియన్ మాత్రమే మాట్లాడతాం. మిమ్మల్ని కూడా నేను నాకు ఇంప్రెషన్ లేదు అని చెప్పాను, కానీ మీరు ఆడవాళ్ళేనా, మీరు ఇలా మాట్లాడొచ్చా వేరే ఆడదాని గురించి, మీరు ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువు అంటారు, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడవాళ్ళేనా అని నేను పరుషంగా మాట్లాడొచ్చు కదా, మాట్లాడను. ఎందుకంటే it's not my culture and it's not my opinion to share with. మీరు మాట్లాడితే ఆడవాళ్ళ గురించి మాట్లాడితే మగవాళ్ళ గురించి కూడా మాట్లాడండి, లేదా ఇద్దరి గురించి మాట్లాడకండి. వీళ్ళు ఎలా ఉండాలి కానీ వాళ్ళు ఎలా ఉన్నా పర్వాలేదంటే it's not right. ఇద్దరికి పరిధులు అనేవి ఉంటాయి, ఇద్దరికి రిస్ట్రిక్షన్స్ అని ఉంటాయి. కాకపోతే ఆవిడెవరు అన్నారు కదా, చెల్లుద్ది చెల్లుద్ది అంటే చెల్లుద్ది అంటే మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తా ఉంటే చెల్లుద్ది, లేకపోతే వాళ్ళు కూడా సెట్ అయ్యి ఉంటారు. సింపుల్ కదా.
నేను అనుకుంటే హిట్లర్ అనుకోండి. మా ఇంట్లో నేను చెప్పిన రిస్ట్రిక్షన్స్ కొన్ని ఉంటాయి. ఎక్స్పోజింగ్ విషయంలో నాకే కాదు వాళ్ళకి కూడా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. నాకు నేను పెట్టుకున్న రిస్ట్రిక్షన్స్, బౌండరీస్ అన్ని నేను నాకు పెట్టుకున్నాయి. ఓకే, నా బౌండరీస్ నాకు ఉన్నాయి. నాకు ఎలా వేసుకోవాలి, ఎలా ఉండాలి అనేది నాకు తెలుసు, పక్కన వాళ్ళు చెప్పకూడదు. మా ఇంట్లో నేను ఒక్కదాన్ని అమ్మాయి, నాకు ఇద్దరు కొడుకులు, ఒక కుక్క పిల్ల, ఆడు కూడా అబ్బాయి, అండ్ మా ఆయన. సో అందరికీ rules, rule is rule, rule for all. And Priya గారు ఏంటని మీరు మాట్లాడింది శివాజీ గారి గురించి సమర్థించండి, నేను తప్పలేదు. ఎందుకంటే ఒక మావయ్యగాను ఒక అన్నయ్యగాను ఆయన చెప్పింది కరెక్టే. అండ్ ఆయన సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పుంటే నేను 100% అగ్రీ చేసేదాన్ని. అమ్మ హీరోయిన్ అని చెప్పి ఆయన మాట్లాడిన మాటలే అభ్యంతరకరం, strongly strongly disagreeable. And top of మీరు సమర్థిస్తుంది ఏంటి? ఆయన మనం ఓ పక్క నుంచేమో మనం అది ఖండిద్దాం, అంత ఖండిద్దామని, అవును ఆయన చెప్పలేకపోయాడు, ఆ అసహ్యమైన మాటలు అనలేక సామాన్లు అన్నాడు అంటున్నారు కదా. ఎక్స్పోజింగ్ అనొచ్చు, అశ్లీలత అనొచ్చు, ఓవర్ ఎక్స్పోజింగ్ అనొచ్చు, రివీలింగ్ అనొచ్చు, క్లీవేజ్ అనొచ్చు. ఇన్ని వర్డ్స్ ఉండగా సామాన్ ఏంటండి? రేపొద్దున కిరాణా షాప్కి మీరే వెళ్తారు, వెళ్ళిన తర్వాత అక్కడ సామాన్ కట్టు బాబు అంటే అతను మిమ్మల్ని చూసి ఎక్కడికైనా అవుతాడు. Who will be responsible? మీరే అవుతారు, సమర్థించినందుకు మీరే అవుతారు రెస్పాన్సిబుల్. అది మీకు అర్థమవుతుందా? ప్రతి మాటలోనూ డబుల్ మీనింగా, ప్రతి మాటలోన సోషల్ మీడియాలో వాడితే అదేమో పాపులర్ చేసేసి మీలాంటి వాళ్ళందరూ దాన్ని సమర్థించడం. చెప్తున్నాను కదా, ఇప్పుడు ప్రతి కిరాణా షాప్కి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు ఎక్కడికైనా అవుతాడు. సామాన్లు కట్టమంటే, సామాన్ల మీద క్లాత్ కప్పమంటే, ఈగలు వాళ్తున్నాయి సామాన్ల మీద క్లాత్ కప్పు అని పొరపాటున ఎవరైనా అంటే దానికి ఎక్కడికైనా అవుతారు. ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు అక్కడ? ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాం కాదు, మనకి దానికి రెస్పాన్సిబిలిటీగా కూడా ఫీల్ అవ్వాలి. అదేంటి మొన్నటి వరకు నేను కూడా హమ్ చేసేదాన్ని, కుర్చీ మడత పెట్టి అని చాలా సాంగ్ వచ్చింది కొత్తలో. తర్వాత మా ఫ్రెండ్ పాస్ ఆన్ చేసింది ఆ వీడియో, దెబ్బకి జిప్. అంత అసహ్యమైన మాట తీసుకుని దాన్ని పాటగా చేయడం ఆ రచయిత తప్ప, లేకపోతే అసలు అతను మాట్లాడతాం అతను తప్ప, ఇంటర్వ్యూ తీసుకున్న కెమెరామెన్ తప్ప, యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే తప్ప, లేకపోతే ఆ వర్డ్ తీసుకుని మళ్ళీ లిరిక్స్ రాసిన రైటర్ తప్ప, అది పాటగా కూర్చున్న మ్యూజిషియన్ తప్ప, దాన్ని మళ్ళీ అప్రూవ్ చేసిన డైరెక్టరా, లేకపోతే దాన్ని ప్రొడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్, యాక్ట్ చేసిన మహేష్ గేత, ఎవరు తప్పు పడదాం? ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? మీలాంటి వాళ్ళు సమర్థిస్తే, వాళ్ళు సమర్థించారు కాబట్టి ఆ పాట పుట్టుకొచ్చింది. యాక్చువల్ చూసాక నాకు అసహ్యం పుట్టుకొచ్చింది. ఏం చేద్దాం? టోటల్ కల్చర్ గ్లోబలైజ్ చేస్తున్నారు చూడండి, ఇలాంటి నాస్టిక్ కల్చర్ని. వాళ్ళని అనండి, వాటి మీద పోరాటాలు చేయండి మీరు చేస్తే, అంతేగాని చిన్న చిన్నవి అసలు మనం ఇక్కడ తప్పు పట్టచ్చు, తప్పు పట్టకూడదు ఇలాంటివి కాదే. ప్రతిదీ నాక్ చేసి పిచ్చి పిచ్చి డిబేట్లు మీరు. Thanks for watching. Bye.